New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
Sir నమస్తే. ఏంటి సార్ ఈ జనాలు ఎన్నిసార్లు జరిగినా ఇప్పటికీ మొన్న లేటెస్ట్గా బెంగళూరు జట్టు కప్పు గెలుచుకొని వచ్చిన సందర్భంలో తొక్కిసలాట జరిగింది. ఇంతటి తాజా సంఘటన కళ్ళ ముందర పెట్టుకొని కరూర్లో విజయ్ సభ జరిగినప్పుడు జనాలు కూడా తప్పు ఉందంటాను సార్ నేను.
ఉండదు ఖచ్చితంగా, ఖచ్చితంగా
అభి అభిమాన నటుడు అయిండొచ్చు, మీకు నచ్చిన పార్టీ కావచ్చు, చిన్నపిల్లల్ని వెంట పెట్టుకొని మీరు పొలోమని వస్తే ప్రమాదం ఉంటుంది. ఆ సభలు ఏంటి, చిన్న ఒక రోడ్లో మీటింగ్ సార్, పది ఇరవై వేల మంది. మీకు అభిమాన మీ జిల్లాలో ఎంతమంది ఉంటారో మీకు తెలుసు, మీకు కనిపిస్తుంటారు, బండ్లు వస్తుంటాయి, అన్నీ వస్తుంటాయి. పొలోమని వచ్చేయడం ఏంటి సార్? ఇంగిత జ్ఞానం లేదా జనాలకు?
లేదు, అది
జనాలను అంటున్నాను నేను స్ట్రైట్గా.
నిజం.
పార్టీ వాళ్ళు వాళ్ళకేముంది సార్, వాళ్ళకు మీటింగ్ జరగాలి, వాళ్ళ ప్రచార కార్యక్రమాన్ని చేసుకొని వెళ్ళిపోవాలి వాళ్ళు. గవర్నమెంట్ ఏంటి, పోలీసులు రక్షణ కల్పిస్తామంటారు. సంఘటన జరిగితే ఒకరిపైన ఒకరు తిట్టుకుంటున్నారు. దీనికి ఎవరు బాధ్యులు? ఎవరు బాధ్యులు? మేము కాదంటే మేము కాదని తిట్టుకుంటున్నారు. ఇలాంటి దానిపైన మీరు మీ స్పందన ఏంటి సార్?
ముఖ్యంగా బాధితులకి, మృతుల కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి Kiran TV ద్వారా తెలియజేస్తున్నది ఫస్ట్ పాయింట్ అండి. ఎందుకు చెప్తున్నాను అని అంటే, మీరు అనుకుని ఉండొచ్చు, మీరు ప్రగాఢ సానుభూతి కనుక మీరు తెలియజేస్తే అక్కడ ఉన్న మృతుల కుటుంబాలు ఏమన్నా, వాళ్ళు ఏమన్నా మృతులు ఏమన్నా బతుకుతారా, లేకపోతే వాళ్ళ బాధ ఏమన్నా తీరుతుందని. ఎగ్జాక్ట్లీ అదే క్వశ్చన్ నేను పబ్లిక్ని కూడా అడుగుతున్నానండి. రాజకీయ నాయకులు కానీ, లేకపోతే ఫేమ్ ఉన్న టాప్ సూపర్ స్టార్స్ కానీ, వాళ్ళు వెళ్ళి అక్కడ ఇంతమంది జనాలు వస్తారని తెలిసి కూడా, తొక్కిసలాట జరుగుతుందని తెలిసి కూడా, ఆ జన సమీకరణ అనేది ఒక షో ఆఫ్ చూపించుకోవడానికి పైనుండి డ్రోన్స్ తిరుగుతూ ఉంటే, చూసారా మాకు ఇంతమంది జనాలు వచ్చారని చెప్పి ఇప్పుడున్న గవర్నమెంట్కి ఒక వార్నింగ్ లాంటిది ఇవ్వటానికి అన్నట్టుగా అనిపిస్తుందండి. ఫస్ట్ పాయింట్ ఇది. అంటే ఇక్కడ అసలు ఇంకొక మెయిన్ పాయింట్ అంటే ఏంటంటే సార్, ఈ డిస్కషన్లోకి వెళ్ళే ముందు ఈ ఓపెన్గా ఈ మెయిన్ పాయింట్స్ అనేది ఒకసారి చెప్పుకుంటే, వాళ్ళ పిఆర్ రంజన అనే అమ్మాయి ఎవరైతే తమిళగ వెట్రి కళగం తమిళగ వెట్రి కళగం అనే పార్టీకి పిఆర్గా పనిచేస్తున్న రంజన అనే అమ్మాయి, అఫ్కోర్స్ ఆవిడ స్పోక్స్ పర్సన్.
చెప్పుకుంటా. విజయ్ పార్టీ
ఆవిడ అంటది ఈ ఫెయిల్యూర్ కంప్లీట్గా గవర్నమెంట్ది, పోలీసులది అని చెప్పి ఒక ట్వీట్ చేసేసి ఒక ప్రెస్ నోట్ ఇచ్చేసి, అంటే మేము చేతులు దులిపేసుకున్నామని. రెండో పాయింట్ బాగా హర్ట్ చేసింది ఏంటంటే, ఆయన అక్కడ పరిస్థితి అట్లా జరగంగానే ఆయన ఎయిర్పోర్ట్కి వెళ్ళేసి, ఏమండి ఇంతమంది ఇట్లా జరిగింది కదా అని చెప్పి విలేకరులు కానీ వాళ్ళు కానీ అడుగుతున్నా కూడా ఏ సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఏమంటే ఎప్పుడో పన్నెండింటికి ఇంటికి వెళ్ళిన తర్వాత నా గుండె పగిలి ముక్కలైపోయింది. ఎస్, కరెక్టే, కాదనట్ల. ఆ ప్లేస్లో ఎవరున్నా, ఒక మామూలు మనిషి ఉన్నా, సూపర్ స్టార్ ఉన్నా, ఎవరున్నా సరే గుండె పగిలిపోద్ది. అరే ఇంతమంది నా గురించి చనిపోయారు, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, నలభై ఒక్క మంది అమాయకులు బలయ్యారు.
అవును
వాళ్ళల్లో పది మంది చిన్నారులు, వాళ్ళకి అభం శుభం ఏం తెలియదు, వాళ్ళకి ఎంత మంచి ఫ్యూచర్ ఉంటుంది, అందరిలాంటి పిల్లలే కదా వాళ్ళు కూడా. వాళ్ళని సంకనేసుకుని వచ్చిన పేరెంట్స్ తప్ప వాళ్ళని కూడా తీసుకురావడం ఏంటి, అంత తోపులాట జరుగుతుందని తెలీదా? వాళ్ళని తీసుకుని రావడం ఒకటి, అభిమాన నటుడిని చూడాలనే అత్యుత్సాహం ఒకటి, పోలీసుల వైఫల్యం ఒకటి, ప్రభుత్వ వైఫల్యం ఒకటి, ఒక కమ్యూనికేషన్ గ్యాప్ లేనితనం ఒకటి, అలాగే విజయ్ పన్నెండింటికి వస్తానన్న పెద్ద మనిషి ఏడు గంటలకు రావడం ఒకటి. దీని గురించి కూడా స్పోక్స్ పర్సన్ అంటది, అంటే ఆయన ఏమి తిని తొంగోలేదండి, తిని పడుకోలేదు, ఆయన కూడా ఫ్యాన్స్ కోసం ఆయన కూడా వస్తున్నాడు, మధ్యలో ఫ్యాన్స్ వల్లే లేట్ అయింది, ఆ విషయం తెలుసా మీకు అని. విషయం తెలుసా నీకు అని అంటే వాళ్ళు ఏడు గంటలు పడిగాపులు పడ్డారు. కనీసం ఇప్పుడు మీరు చూడండి, ఎల్బీ స్టేడియం దగ్గరికి కానీ ఏదైనా క్రికెట్ మ్యాచ్ చూడటానికి వెళ్తే, లేకపోతే ఒక క్రౌడెడ్ ఉన్న ప్లేసెస్లో మన టీడీపీ, జనసేన, ఆఖరికి మా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా అక్కడ వాటర్ ప్యాకెట్స్ పెడతారు, పెద్ద పెద్ద సంచుల్లో వాటర్ ప్యాకెట్స్ ఇది చేస్తారు. చెదురు మదురు సంఘటనలు తప్ప ఇలాంటివి మన తెలుగు రాష్ట్రాల్లో నిజంగా ముఖ్యంగా రాజకీయ నాయకుల ర్యాలీల్లో కానీ, లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళు పార్టీ ఆవిర్భావ సభల్లో కానీ ఇలాంటివి జరగనందుకు నిజంగా మనం సంతోషించాలి. పక్క రాష్ట్రంలో జరిగిన విషయాన్ని బట్టి మనం గుణపాఠం నేర్చుకోవాలి. ఎందుకంటే ఎలాగూ అయిపోయిన దాన్ని మనం రీక్రియేట్ చేయలేం, మృతుల్ని తీసుకురాలేం. మీరు ప్రగాఢ సంతాపం అయ్యో అని గుండెలు బాదుకున్నా ఉండదు, రేపొద్దున రెండు రోజుల్లో మర్చిపోతారు. ఇప్పుడు పుష్ప టూలో జరిగింది ఒకటి, ఆ పిల్లోడికి పరిస్థితి ఎలా ఉందో, అమ్మాయి ఆవిడ చనిపోయింది, మదర్ చనిపోయింది, పిల్లోడి పరిస్థితి ఇంకా కోమాలోనే ఉన్నాడు, అసలు ఏంటనేది కూడా నాలుగు రోజుల్లో మర్చిపోయారు. మొన్నటికి మొన్న కప్పు నమ్మదే అని చెప్పి బెంగళూరు తీసుకెళ్ళి దాన్ని డిస్ప్లే పెట్టడానికి తీసుకొచ్చినప్పుడు అంత అభిమానాన్ని వీళ్ళు ఎందుకు ఊహించలేకపోతున్నారు? అటు గవర్నమెంట్ కానీ, లేకపోతే ఈవెంట్ చేసేవాళ్ళు కానీ, ఈవెంట్ మేనేజర్స్ కానీ ఎందుకు ఊహించలేకపోతున్నారు అనేది కూడా క్లియర్ కట్గా పరిగణనలోకి తీసుకోవాలి. ఇందులో హైకోర్టు కాదు, సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో కొన్ని ఉత్తర్వులు జారీ చేయాల్సి ఉంది.
సార్, ఇందులో మీరు అన్నట్లు ఉత్తర్వు జారీ చేసేది హండ్రెడ్ పర్సెంట్ నిజం సార్, చెయ్యాలి. ప్రతిసారి ఇప్పుడు ఈ సంఘటన జరిగింది సార్, రేపటికి మూడో రోజు అవుతుంది, ఎవరు పట్టించుకోరు సార్.
అంతే,
మళ్ళీ ఆ సంఘటన జరిగితే ఇలాంటిది మళ్ళీ చర్చించుకోవడం, దానికి ఒక పరిష్కారం అంటూ చేయలేకపోవడం అనేది అది పోలీస్ డిపార్ట్మెంటు అనాలా, రాజకీయ పార్టీని అనాలా, ప్రతిప ఎవరికి బాధ్యత లేదా సార్? ఇప్పుడు నలభై ఒక్క మంది చనిపోయారు.
అస్సలు
ఆ నలభై ఒక్క మంది పరిస్థితి ఈరోజు నువ్వు ఇరవై లక్షలు పది లక్షలు ఇస్తున్నారు, అది ఎన్ని రోజులు ఉంటుంది సార్?
అంతే,
ఆ జ్ఞాపకాలు వాళ్ళ ఇంట్లో ఒక నలభై ఫ్యామిలీలు ఒక లైఫ్ కోల్పోయినట్లు రెండు మూడు తరాలు బాధపడాలి సార్. అది అది
చాలా దారుణం అండి.
యాక్చువల్గా కిరణ్ గారు
తెలీదా అసలు? ఇప్పుడు విజయ్ ఉన్నాడు, హీరో విజయ్, తనకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. హండ్రెడ్ డేట్ ఫంక్షన్ కానీ ఆయన కోసం చూసే వచ్చేవాళ్ళు ఎక్కడ ఆయన ఎయిర్పోర్ట్కి వస్తేనే జనాలు ఎగబడతారు.
అదే అంటున్నా సార్, గెస్ట్ చేయగలగాలి, క్యాన్సిల్ చేసుకోవాలి.
ఇలా నువ్వు వెళ్ళినప్పుడు కేవలం క్యాన్సిల్ చేసుకోవాలి అవసరమైతే. నేను లైవ్లో కనపడతాను, ఇక్కడ పరిస్థితి బాగలేదు, ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉంది, తొక్కిసలాట జరిగే అవకాశం ఉందని రాష్ట్ర పోలీస్ కానీ ఇంటెలిజెన్స్ కానీ గెస్ చేయలేరా?
ఇప్పుడే ఆరు నిమిషాల కిందట మనకి ఇండియా టుడే నుండి వచ్చిన వార్త ఏంటంటే, డిఎంకే సెంథిల్ బాలాజీ గారు కరూరు చూశారు, పది మంది కిడ్స్ చనిపోయారు. అయితే పన్నెండింటికి పర్మిషన్ ఇస్తే ఏడు గంటలకు రావడం ఏంటి? ఇది అసలు పెద్ద ఎత్తున ఇష్యూ. ఇంకోటి సిబిఐ ఎంక్వైరీ కావాలని విజయ్ ట్విట్టర్లో ట్వీట్ చేసాడు, ఎక్స్లో. అదేంటి మా మాకు సిబిఐ ఎంక్వైరీ కావాలి, ఇదేదో వాంటెడ్లీ జరిగినట్టుంది, అసలు అంత తొక్కిసలాట ఏంటి, ఇంతమంది చనిపోవడం ఏంటి? వన్ మెన్ కమిషన్ వేశారు. Actually retired high court judge ఆవిడ అరుణా జగదీషన్ గారు. అరుణా జగదీషన్ గారి ఏకపక్షంగా గవర్నమెంట్ పంపించింది, అసలు ఏం జరిగింది మీరు తెలుసుకోండి, అసలు one man one women committee లాగా. అయితే దానివల్ల ఉపయోగం లేదు, మాకు సిబిఐ ఎంక్వైరీ కంపల్సరీ కావాల్సిందే అని చెప్పి గవర్నమెంట్ ఒక అపీల్ చేసుకుంది Vijay party, T M K sorry T V K.
టీవీకి
So ఈ టైంలో అది ఫ్రైడే రోజు వర్డిక్ట్ రాబోతుంది. అంటే పిటిషన్ అయితే వేసేసారు మాకు ఇట్లా కావాలి అని. అది సిబిఐ ఎంక్వైరీ ఉంటుందా? ఈయన సిబిఐ ఎంక్వైరీ ఎందుకన్నారు అంటే ఆయనకి ఏమన్నా అనుమానాలు ఉన్నాయి, ఎవరన్నా వాంటెడ్లీ చేశారన్న అనుమానాలు ఏమన్నా విజయ్లో ఉన్నాయా, దళపతి విజయ్లో అనేది మెయిన్ పాయింట్ అండి ఇక్కడ.
సార్, రాజకీయ పార్టీల్లో ఖచ్చితంగా ఆ పార్టీ పైన ఈ పార్టీ పైన ఇద్దరికీ అపనమ్మకాలు ఉంటాయి. వాళ్ళే చేశారేమో నాకు చెడ్డ పేరు రావడానికి తొక్కిసలాటని క్రియేట్ చేసి, అంటే ఎవరు చనిపోవాలని ఏ పార్టీ కొనుక్కోరు, కానీ రాజకీయ పార్టీ థింకింగ్ అదే.
సార్ రాజకీయం రాజకీయం చేయొచ్చు కానీ మనుషుల ప్రాణాల మీద రాజకీయాలు చేయటం ఏంటనేది నిజంగా చాలా చండాలం.
ఇప్పుడు మరి ఇంకా ఆయన అనుమానాలు ఉన్నాయంటే మీనింగ్ అదే కదా సార్.
అంతే, అదే అంటున్నా. అసలు ఇంకొకటి ఏంటంటే డిఎంకే పార్టీ టెన్ ల్యాక్స్ ఇచ్చేసింది, ఈయన ట్వంటీ ల్యాక్స్ ప్రకటించాడు. ఆ ట్వంటీ ల్యాక్స్ అనేది వన్ టైమా లేకపోతే నలభై మంది కలిపా, ఒక్కొక్కరికి యాభై వేలు వచ్చేలాగానా, లేకపోతే ఈచ్ పర్సన్కి ఇరవై లక్షలు ఈయన దళపతి విజయ్ ప్రకటించారా అని తెలియాల్సి ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఓవరాల్ ఒక టాప్ యాంగిల్లో ఆలోచిస్తే ఏమ ఏమనిపిస్తుంది అంటే సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇండియాలో స్టార్స్ మన ఎవరైతే టాలీవుడ్ స్టార్స్ కావచ్చు, లేకపోతే బాలీవుడ్ స్టార్స్ కావచ్చు, బాలీవుడ్లో కొంత క్రేజ్ తక్కువేనేమో. ఈ స్టార్స్ మీద దురభిమానం మానుకోవాలి. అభిమానం అనిపించుకోదు, అది దురభిమానమే. టికెట్ల కోసం వెళ్ళి ఒక పిల్లోడు చనిపోయినా కూడా you don't care. మరుసటి రోజు తెల్లారితే రెండో రోజు అనుకునే పరిస్థితిలో ఉంది. సామెత చెప్పినట్టు మనుషుల ప్రాణాలకి విలువే లేదు. ఎంతసేపు స్టారు, సూపర్ స్టారు, ఇంకా ఊపర్ స్టార్, ఇంకో ఊపర్ స్టార్, దానిపైన స్కై స్టార్. ఇంకా అసలు ఇంకా వాళ్ళు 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 అందరూ బాగానే ఉన్నారు, బాగానే బాగుపడుతున్నారు. ఇటు బ్రహ్మాండంగా సినిమాల్లో సంపాదించుకుంటున్నారు, అలాగే అన్ని అన్ని రంగాల్లో పేరు తెచ్చుకుంటున్నారు, కొంతమంది పొలిటికల్గా వెళ్తున్నారు. అంటే అందరిని అనట్లా నేను ఇక్కడ, వెళ్తున్నారు. కానీ అంటే ప్రజల ప్రాణాలకి అసలు ఇట్లా చెయ్యొచ్చు అనేది ఒక స్ట్రక్చర్ వేయరా. అందులోనే కరూర్ అనేది చాలా నేరో ప్లేసు, పదివేల మంది మాత్రమే పడతారు, ఆ మా అంతకు మించి రారు, మహా అయితే ఒక పదమూడు మంది వేల మంది వస్తారు అని వీళ్ళు చెప్పారంట టీవీకే వాళ్ళు, విజయ్ పార్టీ. కానీ అక్కడ వచ్చింది దాదాపు లక్ష దాటిపోయారు,
టెన్ టు ట్వంటీ వేసుకున్నారు వాళ్ళు, టూ ల్యాక్స్ దాటారు అని వచ్చింది
టూ ల్యాక్స్ దాటారు, లేదా one and half lakh people దాకా వచ్చారు అనేది తేలింది. అసలు ఎందుకు ఊహించరు? అరే నాకు ఒక గ్లామర్ ఉంది, నాకు ఒక క్రౌడ్ పుల్లింగ్ ఇమేజ్ ఉంది, నేను సూపర్ స్టార్ని అక్కడ, ఆయన ఆయన కూడా చాలా పెద్ద దళపతి అంటారు.
సార్. అంటే ఇక్కడ మీరు చెప్పినట్లు ఆయన ఊహించేది ఒక పాయింట్ అయితే, ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఉంటుంది, స్టేట్ స్టేట్కి ఒక వ్యవస్థ ఉంటుంది.
చెయ్యాలి సార్ అన్ని రకాలుగా.
విజయ్ది ఒక తప్పు ఊహించుకొని పోలీసులను అడగాలి, ఆయన ఐదు గంటలు లేట్ అయింది, ఇంత క్రౌడ్ వస్తుంది, పోలీసులకు అర్థమవుతుంది కదా సార్ ఎంతమంది క్రౌడ్ వస్తున్నారు. ఈయనకు అర్థం చేసుకొని ఏమండి నేను సభ పెట్టాలా లేదా అని ఒక మాట ఈయన ఎందుకు అడగడు? ఏడైనా ఎనిమిదైనా సభ జరిపేసి పోవాలి అంతే.
మరి
ఒకసారి అడిగి వాళ్ళని వాళ్ళని ఎవరు ఎస్పీని అడిగితే చెప్తారు సార్, ఎస్పీ వాళ్ళకి తెలుసు ఖచ్చితంగా ఆయన వద్దంటాడు.
పైగా
వీళ్ళు ఫోర్స్గా వచ్చేసి ఉంటారు, మేము సభ చేసిపోవాలి, జనాలు వచ్చారు, మా అభిమానులు కనిపించాలి. అభిమానులు కనిపించుకుంటే కానీ కొంతమంది అభిమానులే శాశ్వతంగా కనిపించకుండా పోయారు కదా.
శాశ్వతంగా కనిపించకుండా పోయారు. అదేవిధంగా అసలు ఈయన అడిగే ముందే, పర్మిషన్స్ ఇచ్చే ముందే, ఆయన ఇంతకుముందు మదురై సభలో కూడా ఇదే జరిగిందండి. మదురై సభలో ఒక పిల్లోడు చనిపోయాడు విజయ్ దానిలో సభలోనే. అప్పటికన్నా బుద్ధి తెచ్చుకోవాలి కదా. ఒక్క విజయ్ని మాత్రమే అనట్లా, అసలు ఈ గ్లామర్ ఉన్న స్టార్స్, స్టార్ రేటెడ్ మెటీరియల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు అత్యంత జాగ్రత్తలు వహించాల్సిన అవసరం వీళ్ళకి ఉంటుంది, వాళ్ళకి ఉంటుంది. ఇంకో రెండు ప్లేసులు సజెస్ట్ చేస్తే గవర్నమెంట్ డినై చేసిందంట, ఈ రెండు ప్లేసులు వద్దు అని. అదేంటి రెండు ప్లేసులు వద్దన్నారు కదా, కనీసం ఈ కరూరులోనన్నా మాకు ఇవ్వండి అని కరూరు లోపల చేశారు. చేసిన తర్వాత ఏమైంది? ఏమీ అవల, ప్రాణాలు పోవడం తప్ప. ఇప్పుడు దానివల్ల అతనికి ఉపయోగం లేకపోగా కంప్లీట్గా నెగిటివిటీ అనేది వచ్చేసింది.
అవును,
ఇప్పుడు అతని పార్టీ మనుగడకి లేదా అతని విజయం ఏదైతే ఎంతవరకు ఆయన విజయం సాధించే రేట్ ఉంటుందో అది ఖచ్చితంగా పర్సంటేజ్ అనేది తగ్గుతుంది కదా.
ఎంత తగ్గినా సార్ వాళ్ళ దగ్గర రాజకీయ పార్టీలు ఏమవుతాయంటే ఆరోపణలు చేసుకుంటుంటారు రేపు నుంచి మీ వల్ల మీ వల్ల అని.
అదే సార్,
సరే కోర్టులో కానీ కోర్టు మార్గదర్శకాలు ఇవ్వడం కానీ శాశ్వతంగా ఇండియా ఎందుకంటే అధిక జనాభా గల దేశం, అభిమానులు హీరోలు అంటే రాజకీయ నాయకులు అంటే మనం ప్రజలు పడి చచ్చిపోతారు వాళ్ళంటే, ఎవరు సినిమా స్టార్స్ అయినా రాజకీయ నాయకులైనా
పడి చచ్చిపోతారు. అలాగే పబ్లిక్కి చెప్తున్నాం, పడి చచ్చిపోండి, సూపర్ స్టార్లు హీరోలు వాళ్ళు వస్తే ఇంకా చచ్చిపోండి, ఇంకా అసలు బుద్ధి రాదు అని చెప్పి ఎంతమంది చెప్తున్నారంటే ఆఖరికి సాక్షాత్తు ఆ పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు, అరే మీరింటికి క్షేమంగా వెళ్ళండి.
పడి చచ్చిపోతారు, పడి కూడా
ఎంతమంది ఇప్పుడు ఎన్టీఆర్ దానిలో కానీ, చిరంజీవి కానీ, బాలకృష్ణ సభల్లో కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారి సభల్లో కానీ ఇంత జరగల, కాస్త కనీస సెన్స్ అనేది ఇది చేశారు.
సరే తిరిగి వెళ్ళేటప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయిందో ఏదోలే పర అది ఇది అయింది అనుకోవచ్చు.
తమిళంలో నిజంగా సార్ ఉంటుంది. మన మన దగ్గర అంత చేటు ఎప్పుడు అంతగా జరగలేదు. ఒక పుష్ప థియేటర్లో తప్ప, పుష్ప టూకి సంబంధించిన థియేటర్లు తప్ప. అంతకుముందు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు చాలా రిలీజ్ అయినాయి, చిరంజీవి గారు అయినాయి, బాలకృష్ణ గారు అయినాయి, లేదా ఆయన సభల్లో వచ్చారు, బాలకృష్ణ గారు సభల్లో పాల్గొన్నారు, జనసముద్రంలోకి వచ్చారు, అంతే కదా.
అవును.
పవన్ కళ్యాణ్ గారికి లేనంత స్టామినా ఇంచుమించు అంతే ఉంటుంది విజయ్కి, కాస్త కొంచెం తక్కువలో విజయ్. పవన్ కళ్యాణ్ గారు ఆల్ ఇండియాలో సూపర్ డూపర్, ఆయనకి ఒక గ్లామరు ఇమేజ్ ఉందనుకుందాం. సో ఇంచుమించుగా నీకు అంతే ఇది ఉంది. అలాంటప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తలు తీసుకొని ఇది చెయ్యాలి విజయ్ గారు? కనీసంలో కనీసం అక్కడున్న పిఆర్లు కూడా అసందర్భంగా మాట్లాడడం, కనీసం మానవతా దృక్పథంతో కూడా లేకుండా ఆ వాళ్ళ తప్పు, కనీస కండలెన్సెస్ లేవు. తర్వాత ఎప్పటికో ఎక్స్లో విజయ్ గారు ఇట్లా నాకు గుండెంత పిండేసినట్టు అయింది అది ఇది అంటే, మరి ఆ పిఆర్ ఎవరండి అసలు? రంజన గారు అసలు కనీస సెన్స్ లేదు ఆవిడకి. స్పోక్స్ పర్సన్ ఫస్ట్ తీసేయండి ఆమెని, ఆవిడ మీద విమర్శలు వస్తున్నాయి. నువ్వు మాట్లాడాల్సింది ఇదా, నువ్వు కండోలెన్సెస్ చెప్పు ఫస్ట్, అయ్యో ఇలా జరిగిపోయింది అని చెప్పి చెప్పు, అంతేగాని ప్రభుత్వం మీద ఇందాక మీరన్నట్టు ప్రభుత్వాల మీద దుమ్మెత్తి పోస్తే ప్రాణాలు తిరిగి వస్తాయా?
అసలు ఇదంతా సార్ దీనికి ఇప్పటికి కూడా ఇండియాలో క్రౌడ్ పుల్లింగ్ మేనేజ్మెంట్లో మార్గదర్శకత్వాలు ఇప్పుడు వరకు కరెక్ట్గా గవర్న గవర్నమెంట్ పోలీసుల దగ్గర ఉంటుంది సార్.
లేవు.
ఉన్న వీళ్ళు వినరు, అంటే మాకివ్వరు, మేము ప్రతిపక్షం కాబట్టి మాకు ఇవ్వరు అనేది ఉంటుంది. వాళ్ళ అధికారంలోకి వెళ్తే వీళ్ళకి ఇవ్వరు, ఇవ్వట్లేదని వాళ్ళు కోర్టుకు వేసుకొని పర్మిషన్ తెచ్చుకొని వెళ్తారు. కోర్టు ఏం చెప్తుంది, వెయ్యి మంది కన్నా ఎక్కువ రావద్దు అంటది, ఇంత పరిమితులు. కానీ అక్కడికి లక్ష మంది చేరతారు. మేము వెయ్యి మందికి ఏర్పాటు చేసాం, లక్ష మంది వచ్చారు మాకు తెలియకుండా అంటారు. ఇది జరుగుతూనే ఉంది సార్.
మొన్న జరిగిన విషయాలు రెండింటిని క్రోడీకరిస్తే నాకు అర్థమైంది, మన తెలుగు ప్రజలు కర్ణాటక వాళ్ళకన్నా తమిళ వాళ్ళకన్నా చాలా బెటర్ అనిపిస్తుంది.
చాలా
ఎందుకనంటే కనీసం మనకి డీసెన్సీ ఉంది, అట్లీస్ట్ అక్కడ క్రౌడ్ ఇదవుతుంది అని అంటే కొంచెం జాగ్రత్తగానే ఉందాంలే మనం అన్నట్టుగా ఉంటుంది. మొన్న చూశారు కదా కర్ణాటక కప్పు తీసుకెళ్ళంగానే, అదేమన్నా వరల్డ్ కప్ అండి, ఐపీఎల్ కప్పు. ఐపీఎల్ కప్పు రాగానే అసలు ఓ గందరగోళం చేసి అసలు వాళ్ళందరూ వచ్చి చచ్చిపోయి దాని లోపల పిల్లలు చచ్చిపోయారు అక్కడ కూడా,
సార్ ఇప్పుడు వాళ్ళు క్రికెట్ ఆడారు, నీకు అభిమా అభిమానం వరకు ఉంచుకో, వాళ్ళ కప్పు వాళ్ళు ప్రైజ్ మనీ షేర్ చేసుకున్నారు, వాళ్ళకు ఆనందపడుతున్నారు.
వాళ్ళ ఆనందం.
నువ్వు ఆనందించి రోడ్డు పక్కన నిలబడి చేయి ఊపు, వచ్చేసి గేట్లు ఎక్కేసి చూసేసి ఏం చూస్తావు? తిరుమల వేడుకలు సామా నువ్వు చూడ్డానికి.
వీళ్ళు? అభిమానం ఉండాలి సార్, ప్రాణాలు పోగొట్టుకునేంత అభిమానం ఉండద్దు కదా.
ఉండకూడదు కదా మరి.
ఎక్కడైనా సరే ప్రజలు అందరూ వాళ్ళకి వాళ్ళకి సెల్ఫ్ డిసిప్లిన్ రా రాకుంటే ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఇండియాలో గవర్నమెంట్లు కానీ కోర్టులు కానీ ఇవి కానీ ఎన్ని మార్గదర్శకత్వాలు ఇచ్చినా ప్రజలకు అవి చేరవు. చేసినా ఏ రోజుకి ఆ రోజు మర్చిపోతుంటారు.
అంతే సార్, కరెక్ట్ అది. ఎందుకనంటే ఇప్పుడు ఇది చేయటానికి కూడా రీజన్ ఏంటంటే చాలా బాధపడి అరే చనిపోయారు నలభై ఒక్క మంది, వాళ్ళు తమిళులు కావచ్చు, లేక కన్నడిగులు కావచ్చు, మలయాళీలు కావచ్చు, ఇండియన్స్. ఈ మార్పు అనేది వస్తే కనుక ప్రజల్లో కాస్తన్న సెన్సిబిలిటీ సెన్స్ అనేది, మిగతా కంట్రీల వాళ్ళు ఎంత సెన్సిబుల్గా ఉంటారు. ఆఖరికి న్యూయార్క్లో పెద్ద పెద్ద టైమ్ స్క్వేర్ లాంటి ప్లేసెస్లో జరిగినా కూడా ఎంతమంది, కొన్ని లక్షల మంది క్రౌడ్ వచ్చిన ఒక మేనేజ్మెంట్ ఉంటుంది. ఇటు గవర్నమెంటు మారాలి, చర్యలు తీసుకోవడం కానీ, లేకపోతే పూర్తి రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేయడం, బలోపేతం చేయటం కానీ, అలాగే మన మైండ్ సెట్ కూడా ఇంపార్టెంట్ అండి, చాలా మారాలి.
అవును, తప్పకుండా
లేకపోతే అమాయకమైన పసిపిల్లల ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. తెలిసి చేసిన తప్పు కాదు అది.
తప్పకుండా అవును సార్, తప్పకుండా. మేధావులు, విఘ్నులు ఎవరైతే ప్రోగ్రాం చేస్తున్నారో మీరు ఇలాంటి కార్యక్రమాలకు ఎలాంటి సలహా ఇస్తారో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి సార్. కనీసం ఎవరైనా చూసి తెలుసుకుంటారు, ఓహో అవగాహన వస్తుంది. తప్పకుండా Kiran TV చూసిన వాళ్ళు, ఈ ప్రోగ్రాం చూసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా వేరే వాళ్ళకి అవగాహన కల్పించండి. నమస్తే అండి.
Deepest condolences to those who died in Karur.
yes, అవును సార్.